Hello friends, welcome to my channel. Today's recipe instant chicken fry. సింపుల్గా ఉండేది, ఇన్స్టెంట్గా రెడీ అయిపోయేది చికెన్ ఫ్రై అండి. ఇది ఎలా చేయాలో, దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా? దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో. ఇన్స్టెంట్ చికెన్ ఫ్రై అండి. దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లో వేద్దాం. దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం, సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు పుల్లగా ఉన్న పెరుగు, 1 టీ స్పూను సోయా సాస్, 2 టీ స్పూన్లు టమాటా సాస్, పావు టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, 1 tea spoon cornflour, 2 tea spoon rice flour. ఇవన్నీ కలిపేసి కాసేపు బాగా కలిసేటట్టు కలిసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుతాము.
చిన్న క్లాసులో అయినా లేకపోతే.
దీనిలో నేను ఫుడ్ కలర్ బదులు ఒక table spoon Kashmir red chilli paste అండి వేసాను. అలాగే 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా వేసేసి అన్నీ కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచుదాము. హాఫ్ అన్ అవర్ అయిందండి. మనం మూత తీసి చూద్దాము. చూసారు కదా, కొంచెం మ్యారినేషన్ అయిపోయింది. దీనిలో నేను ఒక ఎగ్ పెట్టేసి దీన్ని ఇప్పుడు కలపండి. అంటే ఇది కరెక్ట్గా ఫ్రై చేసుకునే ముందు మనం కలుపుకోవాలి. ఎగ్ కలపటం నుంచి మీకు సాఫ్ట్గా వస్తుందండి టెక్స్చర్ అంతాను.
ఈలోగా మనం ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఇవి బాగా వేడైన తర్వాత మనం 4-5 పీసులుగా తీసుకొని వేసుకుందాం. చూడండి, మనం ఆయిల్ కాగిపోయింది. మనం దీనిలో ఒక్కొక్క పీస్గా మనం డీప్ ఫ్రైకి పెట్టిన ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం ఒక్కొక్క పీస్గా వేసుకుందాం. దీనిలో సింపుల్గా చికెన్ ఫ్రై అండి ఇది. ఇలాగా కొన్ని కొన్ని ఒక 5-6 పీసులు వేసుకొని వేయించుకోండి. విడివిడిగా వేసుకోండి అన్నీ. చూడండి, మన చికెన్ చక్కగా వేగిపోయింది. మరి రెడ్గా వచ్చే వరకు ఏం ఉంచడం అవసరం లేదు. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచి వేయించుకొని తీసుకోండి, పక్కకు తీసుకోండి. తీసి పక్కన ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ కొన్ని కొన్ని వేసుకుందాము. ఇలాగ అన్నీ ఒక అరడజన్ అరడజన్ చొప్పున వేయించుకుంటే విడివిడిగా వస్తే బాగుంటాయి. ఇది చూడండి, ఇప్పుడు ఇలా తీసేసి మనం క్రిస్పీగా కావాలంటే ఇలాగా మనం 90% వరకు కుక్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని, ఇంతకు ముందు వేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా, అవి మళ్ళీ ఒకసారి వేస్తే మనకు క్రిస్పీగా ఎంతసేపు అన్నా ఇలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. సెకండ్ టైం వేయించుకోవాలి. ఇలాగా చాలా బాగుంటాయండి. ఇలాగా చూడండి, డబుల్ ఫ్రై చేసాను నేను. ఇది సెకండ్ టైం వేసాను కదా, ఇవి కూడా వేగిపోయినాయి. మనం తీసి పక్కన పెట్టేసుకుందాము.
పట్టుకున్నా.
మమ్మీ నాకు ఇచ్చేది ఎప్పుడు?
సరే, ఇన్స్టెంట్గా మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. స్నాక్ ఐటమ్ ఇది. ఇన్స్టెంట్గా చేసుకొని తినేయచ్చండి. ఇది అప్పటికప్పుడే చాలా బాగుంటుంది. ఇది క్రిస్పీగా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సరే కదండి, మనం వేడి వేడి ఇన్స్టెంట్గా చేసుకునే చికెన్ ఫ్రై రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.